త్రేతాయుగంలో ఆ యొక్క ద్రౌపదీదేవి చక్కగా కూర్చోబెట్టుకొని శ్రీకృష్ణుడు వివరించాడంట, అమ్మా మీరు ఈ అరణ్యవాసానికి 6 సంవత్సరాలు ఏమో చేస్తున్నారుగా, ఈ అరణ్యవాసం చేసేటువంటి సమయంలో నువ్వు గుత్తగా కూర్చోకూడదు నాన్న, నేను చెప్పింది చేయమని చెప్పేసి ద్రౌపదికి శ్రీకృష్ణుడు హితబోధ చేశాడట. అలా చేసేటువంటి ఆ యొక్క వ్రతంలో పరాశక్తి అయిన మంగళ గౌరి వ్రతం ఒకటి ఉందమ్మా, చక్కగా ఆ వ్రతాన్ని చెయ్యమని చెప్పేసి సాక్షాత్తు పరమాత్మ శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు అన్నమాట తన యొక్క సోదరైనటువంటి ద్రౌపది దేవికి. అలా చెప్పిన వాడై అలా మంగళగౌరి వ్రతాన్ని గావించి ఆమె ఆ మంగళగౌరి దేవి యొక్క కటాక్షాన్ని పొంది ఆమె చక్కని పసుపు కుంకాలతోటి ముత్తైదుతోటి హాయిగా ఉందని చెప్పి శాస్త్రం చెప్తాను. అలాంటి పరమ పవిత్రమైంది ఈ యొక్క శ్రావణ మంగళ గౌరి వ్రతం. అలాంటి వ్రతాన్ని పూర్వకాలంలో త్రిపురాసుడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు అనమాట. ఆ మహారాజు గారికి సంతానం లేదు. సంతానం లేక చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన. ఇబ్బంది పడి ఏం చేయాలో అర్థం కాక ప్రతి కనపడ్డ ప్రతి రాయికి మొక్కాడు ఆయన, ప్రతి భగవంతుడికి మొక్కాడు, ప్రతి మానవుడికి సేవ చేశాడు. ఎన్నో సేవలు చేసినా కూడా ఆయన సంతానం కలగలేదు. అహం దృష్ట్యానాం మహాదేవతానాం రాజస్య తవం దేవత. కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క శివుడు.